అండి hello welcome back to Bhargavi తెలుగింటి వంటలు అండ్ వ్లాగ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి కొబ్బరి లడ్డూలు అండి. కొబ్బరి లడ్డూలు చాలా ఈజీగా హెల్తీగా రెడీ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలాంటి పాకం లేకోకుండా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. అందులో బెల్లం అయితే వేసుకోవాలండి. ఒక కప్పు కొబ్బరికి ముప్పావు కప్పు బెల్లం అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి రెండు కప్పుల కొబ్బరిని తీసుకుంటున్నాను కాబట్టి ఇక్కడ రెండు ముప్పావు కప్పులు బెల్లాన్ని అయితే తీసుకొని అందులో కొంచెం పావు కప్పు వాటర్ అయితే తీసుకున్నానండి. వాటర్ పోసుకుంటే కొంచెం బెల్లం అనేది ఈజీగా కరుగుతుంది కరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ వాటర్ అయితే తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం మొత్తం బాగా కరగనివ్వాలండి. మొత్తం కరిగిన తర్వాత వీటిని అయితే వడకట్టేసుకోవాలి. వడకట్టుకోవడం వల్ల చెత్త అనేది రాకుండా ఉంటుంది అన్నట్టు కొంచెం బెల్లంలో. చూసారు కదా, ఇక్కడైతే నేను వడకట్టేసుకుంటున్నాను. ఇక్కడ వడకట్టుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం మొత్తం బాగా మసలనివ్వాలండి. కొద్దిసేపు మసిలిన తర్వాత ఇలా బుడగలుగా వస్తుంది. అప్పుడు వీటిలో కొబ్బరిని అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి పచ్చి కొబ్బరిని అయితే తీసుకోలేదండి. పచ్చి కొబ్బరి కూడా సేమ్ ఇలానే. ఇక్కడ వచ్చేసి నేను ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ముందు కొబ్బరి ఉంటుంది కదా కొంచెం, అదైతే మిక్సీ పట్టేసుకొని ఇలా కొబ్బరి లడ్డూలు అయితే చేస్తున్నాను అన్నట్టు. చాలా బాగుంటుందండి. పచ్చి కొబ్బరి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఉంటుంది. పచ్చి కొబ్బరి అయితే కొంచెం మిక్సీ అయితే ఇలా పొడిగా కాదు, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇక్కడ మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లో వచ్చేసి యాలకుల పొడి వేసుకోవాలి కొంచెం. తర్వాత వచ్చేసి నెయ్యి కూడా వేసేసుకోవాలండి. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. నెయ్యి అని యాలకుల పొడి వేసుకోవడం వల్ల. ఇక్కడ వేసేసుకున్న తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ పదార్థాన్ని మాత్రం మాడనివ్వకోకుండా చూసుకోవాలండి, మాడకోకుండా. తర్వాత మొత్తం కొంచెం సేపు దగ్గరగా అయిన తర్వాత ఈ మొత్తం ఉండకడుతుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చూసారు కదా, లడ్డూలాగా అయితే అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం కొంచెం గోరువెచ్చగా ఉండేటంత వరకు చల్లారి పెట్టుకోవాలి. మరీ ఎక్కువసేపు కూడా వీటిని స్టవ్ మీద ఉంచొద్దండి, అవి గట్టిగా అయిపోతాయి లడ్డూలు అనేవి. తర్వాత వచ్చేసి ఒక ప్లేట్ తీసుకొని అందులో నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకొని మొత్తం కొబ్బరి మొత్తం దాంట్లో వేసేసుకొని మనం వెమ్మటే చేతులకి నూనె కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని లడ్డూలాగా రెడీ చేసుకోవాలి. ఎందుకంటే చల్లారితే కొంచెం రాదు అన్నట్టు మనం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే, గోరువెచ్చగా వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డూలు చేసుకుంటే బాగుంటుందండి. కొంచెం ఆరిపోయిన తర్వాత మరీ గట్టిగా కాకోకుండా మరీ మెత్తగా కాకోకుండా లడ్డూలు అయితే చాలా మిడిల్ సైజులో వస్తాయి. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలాంటి పాకం లేకోకుండా కూడా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, అంతే అండి. ఎంతో రుచికరమైన కొబ్బరి లడ్డూలు రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా రెడీ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే తప్పకుండా మీరు ఫాలో అవ్వండి. Thank you for watching.